లోకంలో జీవితాన్ని సక్రమంగా చూసుకోవాలి మనం. అందుకే మనకు చాణక్యుడు మహత్తరమైన నీతి శాస్త్రాన్ని అందించాడు. చాణక్యుని జీవితమే నీతి శాస్త్రం అందించడానికి ప్రధాన కారణం. ఆయన జీవితంలో పడిన అవమానాలు, ఆయన చేసిన ప్రతిజ్ఞలు, ఆయన వాటిని చెల్లించుకున్న విధానం వల్ల మనకి ఈ నీతి శాస్త్రం వచ్చింది, లేకపోతే వచ్చేది కాదు. ఒక్కొక్క మనిషిని భగవంతుడు ఎంత గొప్పవాడైనా మంచివాడైనా కష్టాలు ఎందుకు పెడతాడు అంటే ఆయన ఏదో పూర్వజన్మలో పాపం చేశాడు అనుకోకూడదు, చాలా తప్పు మాట. రాముడు కృష్ణుడు పాపం చేశారా, వాళ్ళు కష్టాలు పడ్డారండి. రాముడికి వనవాసం వచ్చిందంటే ఆయన పూర్వజన్మ కర్మ అంటే ఎలాగమ్మా, కైక కోరిక, వెళ్ళిపోయాడు అంతే. అవతార పురుషులకి, మహానుభావులకి, సజ్జనులకి భగవంతుడు కష్టాలు ఎందుకు పెడతాడంటే వాళ్ళు తాము తట్టుకుని ఎలా తట్టుకోవాలో లోకానికి చెబుతారు కాబట్టి కష్టాలు పెడతాడంతే. అందువల్ల జ్ఞానులని, యోగులని, గురువులని మనం గౌరవిస్తాం. ఏదో మనిషికి కష్టం వచ్చే కానీ ఆయనకే అలా వచ్చిందంటే ఏదో చేస్తుంటాడు పాపం అని వంకర మాట అనేయకూడదు వెంటనే. ఇక్కడ అసలు ఒక మనిషి జీవితాన్ని అంచనా వేయాలంటే ఆడైనా మొగైనా ఎవరి జీవితాన్నైనా మనం అంచనా వేయాలంటే ఆ జీవితంలో ఎదుర్కొన్న సంఘటనలను బట్టి స్పందించకూడదు, అంచనా వేయకూడదండి. ఆయన జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చాయంటే పాపం చేసి ఉంటాడు, సుఖాలు వచ్చాయంటే ఏదో పుణ్యం చేస్తున్నాడు, తప్పమ్మా ఈ అంచనా ఏ తప్పు. ఒక పెద్ద మనిషిని మనం అంచనా వేయాలంటే ఒకటే లెక్క, ఆయన జీవితంలో ఏర్పడిన ఘట్టాలను బట్టి అంచనా వేయకూడదు, ఆయా ఘట్టాల్లో ఆయన స్పందించిన విధానాన్ని బట్టి అంచనా వేయాలి. అది జ్ఞాని అయిన వాడు స్పందిస్తాడు. ఎలా స్పందించాడు? భయంకరమైన దుఃఖం రావచ్చు, దాన్ని తట్టుకున్నాడు అంటే ఆయన మహాపుణ్యాత్ముడు కాబట్టే తట్టుకోగలిగాడు.